తడమండలం కాదలూరు గ్రామ పంచాయతీ నందు స్వర్ణాంధ్ర టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ గ్రామ సభ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సూళ్లూరుపేట శాసనసభ్యులు నెలవల విజయశ్రీ, కదలూరు మాజీ సర్పంచ్ వేలూరు చంద్రయ్య, సర్పంచ్ రామ్మూర్తి, బొమ్మన పళని సెల్వం ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తుంది అంటూ చెప్పిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయల పెన్షన్తో పాటు మెగా డిఎస్సి మరియు ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ దీపావళికి అందిస్తారని, నియోజకవర్గంలోని ఏ ఆడపడుచైనా ఏ కష్టం వచ్చినా నాకు చెప్పుకోవచ్చని తెలిపారు. ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకు త్వరలోనే తీరుస్తానని తెలిపారు.
నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు, మన ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు గడిచింది. ఈ వంద రోజుల్లో మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు అయితే ఏమి, అలాగే అన్నా క్యాంటీన్లు, ఆయన చెప్పినట్టు సూపర్ సిక్స్లో చెప్పిన పథకాలన్నీ, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు. మన మెగా డిఎస్సి మీద సంతకం పెట్టి పదహారు వేల నాలుగు వందల ఉద్యోగ అవకాశాలు నిరుద్యోగులకు ఇప్పించారు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగులకి ఒకటో తారీఖే పెన్షన్ వచ్చేస్తుంది, ఒకటో తారీఖే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగ జీతాలు వస్తున్నాయి. అలాగే ప్రతి ఒక్కరికి అరవై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్, మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచారు. ఇలా మన రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉన్నా, పదకొండు లక్షల కోట్లు అప్పుల్లో ఉన్న విషయం మీ అందరికి తెలిసిందే. అయినా కూడా ప్రజలెవ్వరూ దానివల్ల ఇబ్బంది పడకూడదని మన చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన పథకాలన్నీ అందిస్తూ వస్తున్నారు. అలాగే మీకు మహిళలకు చెప్పిన మూడు గ్యాస్ సిలిండర్లు కూడా దివాళీ నుంచి ప్రారంభం అవుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన చెప్పిన పథకాలన్నీ ఇస్తారు. అలాగే డెవలప్మెంట్ కోసం ఆయన ప్రతి ఎన్ఆర్జిఎస్ వర్క్స్ ద్వారా ప్రతి మండలానికి రెండు కోట్ల లెక్కన మనకున్న ఆరు మండలాలకి పన్నెండు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి మనం సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్నీ వేసుకునే అవకాశం మనకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అలాగే ఇంకా ఇరిగేషన్ వాళ్ళకి అందరికీ ప్రపోజల్స్ కూడా పెట్టాం. మన మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మీరు తెలియజేయండి. మీకున్న ఎలాంటి సమస్య ఉన్నా సరే మేమందరం అధికారులం కానీ అలాగే ప్రజాప్రతినిధులు అందరూ మీకు అందుబాటులో ఉంటారు. మీరు వచ్చి మీ సమస్యను చెప్తే తప్పకుండా దాన్ని పరిష్కారం వైపు చూపిస్తాము. అలాగే మీ మహిళలు కానీ అలాగే ఎలాంటి పర్సనల్ విషయాలు, పర్సనల్ సమస్యలు ఉన్నా నా దగ్గరికి తీసుకురావచ్చు. నేను సూళ్లూరుపేట నియోజకవర్గంలో నివాసం ఉంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.